నమస్తే, ఈరోజు మనం నెట్ సర్ఫ్ కంపెనీ నుండి వచ్చాము. ఇక్కడ చీనీ తోటకి ఒక రైతుకు మనం వాడించడం జరిగింది. ఈరోజు మన ఒక ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడించిన తర్వాత రిజల్ట్స్ ఎలా ఉన్నాయనేది ఆ ఒక్క రైతు ముఖాంతరమే మనం తెలుసుకోబోతున్నాము. నమస్తే సార్.
నమస్తే సార్.
మీ పేరు సార్?
నా పేరు గోపాల్ రెడ్డి సార్.
గోపాల్ రెడ్డి. ఏ ఊరు సార్?
చెల్లోపల్లి విలేజ్ సార్, రామగిరి మండలం సార్.
చెర్లపల్లి మండలము. ఓకే, మన ఒక నెట్ సర్ఫ్ కంపెనీ ప్రోడక్ట్స్ ఏదైతే ఉందో మనకు మీ దగ్గరకు వచ్చి ఎన్ని సంవత్సరాలు అయింది సార్?
అవును సార్. ఇప్పుడు 2 ఇయర్స్ అయింది సార్.
2 ఇయర్స్ అయింది. ఇప్పుడు మేము రాకుండా ముందరగా ఇప్పుడు మేము మీ దగ్గరకు వచ్చిన తర్వాతగా ఏ విధంగా మీకు రిజల్ట్స్ ఉన్నాయి ఒకసారి మీ మాటలతో ఒకసారి వివరిస్తారా?
సార్, మీరు ఫస్ట్ కనెక్ట్ అయినప్పుడు నా చెట్లు చాలా తెల్లగా అయిపోయినట్టు సార్.
Okay sir.
ఆ రోజు శంకరెడ్డి సార్ పిలుచుకొని వచ్చినాడు, కానీ నేను నమ్మలేదు సార్ మీరు చెప్పడం.
ఓకే.
ఎంతమంది కంపెనీలు వస్తుంటారో ఏమోలే అని నమ్మలేదు సార్. కానీ అన్న చెప్పినాక నమ్మినాను. నమ్మిన తర్వాత కొద్దిగా రిజల్ట్ అనిపించింది సార్. ఫస్ట్లో స్టిమ్ రిచ్ కొడతానే మా భార్యే ఇది కొట్టిన తర్వాత ఇగురు సాగినాయని అబ్జర్వ్ చేసి నాకు చెప్పడము, తర్వాత సెకండ్ స్ప్రే చేయడము, ఇంకా అప్పటి నుంచి ఇంకా స్టిమ్ రిచ్ బయో 99 ప్రతి ఒక్క స్ప్రేయింగ్కి వాడినాను సార్.
Stem rich. ఓకే ఓకే. స్ప్రేలు
తర్వాత ర్యాపప్ ట్రిప్పులో సార్, Wrap up sir.
ఇది. Okay.
తర్వాత ఆ షేత్ సార్, షేత్ సార్.
ఈ షర్ట్. ఓకే.
తర్వాత ఎన్పికేలే సార్, ఎన్పికే సార్
ఎన్పికేలో ఏదైతే ఉందో మా ఒక్క సలహాలు సూచనల ద్వారా మీరు వాడారు.
వాడినాం సార్.
అంటే మ్యాక్సిమం ఒక 80% ఆర్గానిక్, ఒక 20% ఒక న్యూట్రిషన్స్ మెథడ్లోనే మనము ముందుకెళ్ళాము.
అవును సార్, అవును సార్, అవును సార్, అవును సార్.
ఖచ్చితంగా ఇది చూడండి, ఈ ఒక్క చెట్టు వయసు ఎంత సార్?
ఇప్పుడు 8వ సంవత్సరం రన్నింగ్ సార్.
8వ సంవత్సరం రన్నింగ్. చూడండి, ప్రతి ఒక్క కాయ కావచ్చు ఏదైతే ఉందో, షైనింగ్ కావచ్చు, కాయ ఖర్చుకున్న విధానం ఏదైతే ఉందో మన ఒక్క రైతు గోపాల్ రెడ్డి గారు మనం రాకుండా ముందరగా అదర్ కంపెనీలు టాప్ బ్రాండ్లు వాడుతూ ఉండేవారు. కానీ మనం వచ్చిన తర్వాత ఆర్గానిక్ సెక్టర్లో మనం వాడియడం ద్వారా ప్రతి చెట్టుకు కూడా చూడండి, ప్రతి ఒక్క కాయ కూడా సూపర్ బోల్ లాగా మంచిగా ఈ విధంగా ప్రతి చెట్టుకు కూడా ఒక ఎన్ని కేజీల నుండి ఉండొచ్చు సార్ ఒక్కొక్క చెట్టుకి?
ఒక్కొక్క చెట్టుకి 90 నుంచి 100 వరకు ఉంటుంది సార్.
ఖచ్చితంగా చూడండి, ప్రతి చెట్టు కూడా ఏ చెట్టుకైనా గమనించండి, ఏదైనా కానీ ప్రతి చెట్టుకు కూడా మన ఒక నలుపు కానీ, చెట్టు ఉండే పత్రరితం కానీ, కాయ సైజులు కానీ, షైనింగ్లు కానీ మొత్తం A to Z ఏదైతే ఉందో ఈ విధంగా ఉండడం జరిగింది.
ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా సార్.
ఎక్కడ చూసినా కూడా విపరీతమైన కాపు వచ్చేసి ఎక్కడ కూడా ఫ్లవర్ డ్రాప్ కాకోకున్నట్టుగా ఒకసారి చూపించండి సార్ కింద కానీ చూడండి, లో కాపు అయితేనేమి, అలాగే సెట్టింగ్ అయితేనేమి, మొత్తం ప్రతిది కూడా ఎక్కడ కూడా శంకు లేకోకున్నట్టుగా ప్రతి కాయ కూడా ఈ విధంగా ఉంది మనకు. ఇలా ఎన్ని చెట్లు సార్ మనం అన్ని?
సార్ 600 చెట్లు సార్.
600 చెట్లు సార్. ప్రతిది కూడా చూడండి, ప్రతి చెట్టుకు కూడా ఈ విధంగా మనము మన ఒక ఆర్గానిక్ సెక్టర్లోనే ఏదైతే ఉందో ఒక 30% కెమికల్ని మనం వాడించడం జరిగింది.
ప్రతి మొక్క దగ్గర కూడా మీకు ఈ ఒక రిజల్ట్ చూసిన తర్వాత ఏ విధంగా అనిపిస్తుంది సార్?
చాలా నాకు గిల్టీ ఫీల్ అయినాను సార్ నేను.
ఓకే, ఏ విధంగా?
ఇంతవరకు నేను ఈ రిజల్ట్ ఎప్పుడు చూడలేదు సార్. ఈ మందులు వాడినాక ఈ ఇయర్ కాపు ఉన్నట్లు ఎప్పుడు లేదు సార్.
ఓకే, ఇది చూడండి, ప్రతి చెట్టు కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా నల్లదిక్కులుగా ఏ విధంగా వెళ్ళినా కూడా ప్రతి చెట్టు దగ్గర ఈ విధంగా రిజల్ట్ ఉండడం జరిగింది. ప్రతి చెట్టు కూడా చాలా హెల్తీగా ఉంది. అలాగే ఎండు పుల్ల కూడా తగ్గింది. ఎండ ఓడప మీకు ఏమన్నా పడిందా సార్ మన కాయకి?
ఇంతకు ముందు పడేది సార్.
ఓకే, మనం రాకుండా ముందరగా.
మీకు రాకముందు ముందు అన్ని బెట్టలు కొట్టేసి అట్లా ప్యాచ్ లాగా ఎల్లో కలర్ వస్తాను సార్ కాయలు.
ఓకే,
ఈ బయో 99 ఎప్పుడు వాడినామో సార్ అప్పటి నుంచి ఈ ఇయర్ అసలే లేదు సార్, ఒక్కటి కూడా లేదు సార్ నాకు.
ఖచ్చితంగా ప్రతి రైతు మన దాంట్లోన బయో 99 అనేది ఒక ప్రోగ్రెసివ్గా సిలికాన్ కోటెడ్ది ఒక స్ప్రెడ్డర్ ఉంది. ఖచ్చితంగా దాన్ని వాడింది అయితే ఎండ ఓడప కూడా ఎక్కువ రాదని మన రైతు చెప్తూ ఉన్నారు. చూడండి, ప్రతి రైతు కూడా ఈ విధంగా సార్, ప్రతి రైతు కూడా మన ఒక ప్రోడక్ట్స్ని వాడుకోవచ్చా?
హ్యాపీగా వాడుకోవచ్చు సార్, దాంట్లో సందేహమే వద్దు సార్.
ఖచ్చితంగా మన ఒక ప్రోడక్ట్స్ని ఏదైతే ఉందో నెట్ సర్ఫ్ ఆర్గానిక్ ప్రోడక్ట్స్ని మన ఒక్క సారు రాకుండా ముందరగా మనమే వచ్చాము. ఈరోజు 2 years వరకు వాడడం జరిగింది. మన ఒక్క శంకర్ రెడ్డి గారి వాళ్ళ తోట వాడిన తర్వాత వాళ్ళే మనకు రెఫర్ చేయడం జరిగింది. ఖచ్చితంగా మన ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో ప్రతి ఇది ఏదైతే ఉందో లిక్విడ్ బ్యాక్టీరియాస్లోన మనం వాడిచ్చింది అయితే చీనీ తోటల్లో ఖచ్చితంగా సార్ చెట్లు ఇంతకు ముందుకి దీని యొక్క ఆరోగ్య పరిస్థితి కావచ్చు, అంటే చనిపోయే విధానం కావచ్చు, ఎలా ఉండే ఇప్పుడు ఎలా ఉంది మనం వాడిచ్చిన తర్వాత?
సార్ ఇంతకుముందు చనిపోయేవి సార్, చనిపోయే మొక్కలు కూడా ఈ బ్యాక్టీరియా ఎప్పుడు వాడినామో సార్ చనిపోయే చెట్టు కూడా తిరుక్కున్నాయి సార్.
ఖచ్చితంగా సాయిల్లో కర్బన శాతం దగ్గర నుండి ఖచ్చితంగా మనం వేసినటువంటి కాంప్లెక్స్ కావచ్చు, మైక్రోన్యూట్రిషన్స్ కావచ్చు, వీటిని కన్వర్టేషన్ చేసి ఇచ్చే గుడ్ బ్యాక్టీరియాల ద్వారా మనం సాయిల్ అప్లికేషన్ చేసుకొని దాంతోపాటుగా స్ప్రేయింగ్స్లో కూడా మంచి గుడ్ బ్యాక్టీరియాల ద్వారా ఒక మంచి ఆర్గానిక్ ప్రోడక్ట్ ద్వారా నెట్ సర్ఫ్ ద్వారా మంచి రిజల్ట్స్ తీయడం జరిగింది. ఖచ్చితంగా ఈ ప్రోడక్ట్స్ని ప్రతి రైతు వాడుకుంటే చీనీలో మంచి రిజల్ట్ తీయచ్చా?
100% సార్, ఖచ్చితంగా సార్.
ఖచ్చితంగా. మీ ఒక మొబైల్ నంబర్ ఇస్తే కూడా మాట్లాడతారా?
ఓకే సార్, హ్యాపీగా మాట్లాడతాను సార్.
ఖచ్చితంగా ఇలాంటి ఒక
సాటి రైతులకి చెప్తాను సార్, ఓపెన్గా చెప్తాను సార్, ఇట్లా ఉంది ఇట్లా చెప్తాను sir, 100% sir.
ఖచ్చితంగా yes, thank you very much. ఇలాంటి ఒక మంచి రిజల్ట్స్కి మాకు మా ఒక కంపెనీకి సపోర్ట్ చేసి వాళ్ళు కూడా ఒక మంచి రిజల్ట్స్ తీయడం జరిగింది. ఖచ్చితంగా మన ఒక శంకర్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అలాగే మన ఒక రైతుకు కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. జై నెట్ సర్ఫ్ అని తెలుపుతూ ప్రతి రైతు కూడా ఆర్గానిక్ దాంట్లోనే మీరు వచ్చింది అయితే అద్భుతమైన రిజల్ట్స్ తీస్తూ చీనీలోన చనిపోయే శాతం దగ్గర నుండి పొలుసు పురుగుల ప్రభావం అయితేనేమి, నిమోటోడ్స్ ప్రభావం అయితేనేమి, ప్రతి దానికి కూడా మన ఒక సలహాలు సూచనల ద్వారా వాడింది అయితే ఏ ఒక్క ప్రాంతంలోనూ అయితేనేమి ఏపీ తెలంగాణ వైడ్గా ఎక్కడైనా కానీ ఖచ్చితంగా మీకు అందరికీ అందుబాటులో ఉంటామని తెలుపుతూ thank you very much. జై net sir, thank you sir.
Thank you sir, thank you sir, thank you sir, thank you sir.
Thank you sir.